అంగన్వాడీ కేంద్రాలను, ప్రభుత్వ చౌక దుకాణాలను, ప్రభుత్వ కళాశాలలను ఆకస్మిక తనిఖీ నిర్వహించిన రాష్ట్ర ఫుడ్ కమిషన్ ఛైర్మన్ విజయ్ ప్రతాప్ రెడ్డి. పుంగనూరు పట్టణ పరిసరాలలోని రహమత్ నగర్లోని అంగన్వాడీ కేంద్రాలు, లినార్డ్ మున్సిపల్ హైస్కూలను, బజారు వీధిలోని ప్రభుత్వ చౌక దుకాణాన్ని ఆకస్మిక తనిఖీ నిర్వహించిన రాష్ట్ర కమిషన్ ఛైర్మన్ విజయ్ ప్రతాప్ రెడ్డి. లినార్డ్ స్కూల్ నందు విద్యార్థుల ఉద్దేశించి మాట్లాడిన రాష్ట్ర కమిషన్ చైర్మన్, పిల్లలకు బాల్యం చాలా ముఖ్యమైన ఘట్టమని, చదువు చాలా ముఖ్యమని, చదువుకోవడం వలన వారి జీవితం మెరుగుపడుతుందని, అందరూ బాగా చదువుకోవాలని రాష్ట్ర ఫుడ్ కమిషన్ చైర్మన్ విజయ ప్రతాప్ రెడ్డి తెలిపారు.
ముగ్గురంతా ఒకటే వంటగది, సపరేట్. బాగున్నారంతా? బాగా ఫ్రెష్గా ఉన్నారు, వెరీ గుడ్. ఏం రైస్ వస్తాయి? ఫార్టీ ఉన్నారా పిల్లలు? Below three. వీళ్ళ ఫోన్ నెంబర్స్ ఉన్నాయా? పిల్లలు ఎవరికైనా అడుగుతారా? మంత్లీ ఒక ట్వైస్ వస్తారా? అమ్మా నుర్షత్ మాట్లాడేదమ్మా? నుర్షత్ వాళ్ళ అమ్మ అమ్మగారా? ఈ హఫ్సా వాళ్ళ మీ మీ మనవరాలు హఫ్సా కదా? ఓకే, అహ్మద్ ఆషాద్ హఫ్సా ఇద్దరు మనవరాలు, మనవడు మనవరాలు. ఓకే ముని, ఓకే. వీళ్ళు వీళ్ళు అంగన్వాడీ సెంటర్ నుంచి మీకు అన్నీ వస్తున్నాయమ్మా నెల నెల? ఏమి ఇబ్బంది లేదు కదమ్మా? అన్నీ కరెక్ట్గా ఇస్తున్నారా? ఎన్ని గుడ్లు ఇస్తారు నెలకు? ఓకే, నెలకు ఎన్ని గుడ్లు వస్తాయమ్మా? పాలు రెండు ప్యాకెట్లు ఒకసారి, మూడు ప్యాకెట్లు ఒకసారి ఇస్తారు. బాలామృతం ఇస్తున్నారమ్మా, ప్యాకెట్ పెద్దది, అది పిల్లలకు పెడుతున్నారా? మంచి, అది పోషక పోషక విలువలది, పిల్లలకు పెడితే బాగా పెరుగుతారు పిల్లలు. తల్లి బాగుంది కదా ఈ సెంటర్ మీకు? మీకు మూడేళ్ళు దాటిన తర్వాత ఇక్కడికే పంపించాలి మళ్ళీ మీరు. ఎందుకంటే మేము ఆ తల్లి గర్భవతిగా ఉన్నప్పటి నుంచి మేము అన్నీ మీకు ఇస్తా ఉన్నాం. మీరు Very good, very good. Madam వాళ్ళు ఇక్కడ బాగా చూసుకుంటారు, ఎందుకంటే పేద అంతా కలిసింది కాబట్టి బాగా చదువు కూడా బాగా వస్తుంది పిల్లలకు. ఆ? ఆ. అవునా, మంచి మంచి తల్లి, మంచిదమ్మా. అమ్మా ఓకే. ఈరోజు చిక్కి కదా, Tenth class six last year highest marks five eighty. Very good.
Current లేదండి సార్. పోయింది సార్, కరెంట్ ఇప్పుడు పోయింది.
ఏంటి ఈరోజు రమ్మన్నా ముగ్గురు
బ్యాక్. అమ్మా అమ్మా రండి అమ్మా.
ఎంతమంది ఉన్నారు మీరు?
మేము ముగ్గురు ఉన్నాం సార్.
ముగ్గురు ఉన్నారా? బాగానే తింటారు పిల్లలంతా? ఎవరైనా ఇంటి దగ్గర నుంచి తెచ్చుకుంటారా క్యారెట్లు?
లేదు సార్, ఇప్పుడు రంజాన్ పండగని కొంతమంది
కొంతమంది తిన్నారు వాళ్ళు, ఒక్క పొద్దులు.
వాళ్ళు వాళ్ళు చిక్కి ఎగ్ మాత్రం తీసుకుంటారు సార్, రైస్ మాత్రం ఇక్కడ ముస్లిం.
రోజాలు ఉన్నారు.
మీకు ఒక అబ్బాయికి ఎంత డబ్బులు వస్తాయి?
ఎనిమిది రూపాయల డెబ్బై పైసలు వస్తుంది.
తొమ్మిది రూపాయల అరవై తొమ్మిది పైసలు పెంచారు, నెలైంది పెంచి తొమ్మిది రూపాయల అరవై తొమ్మిది పైసలు పెంచారు.
అవును సార్.
అమ్మా బాగా చేయాలి మీరు. డబ్బులు కూడా పెంచారు కదా. ఇప్పుడు వంట కూడా కొంచెం తగ్గించారు, ఇంతకుముందు అంత లేదు, తెల్లన్నం ఎక్కువగా ఉంది కాబట్టి ఇబ్బంది ఉండదు. బాగా చేయండి, మంచి క్వాలిటీ ఫుడ్ పెట్టండి. నూనె గిన్నె ఇలాంటివన్నీ మంచి పెట్టాలి. అమ్మా నిన్న పులిహోర అన్నం చేశారా?
చేశాం సార్, తిన్నారు సార్.
తిన్నారా అందరూ? శనక్కాయల పచ్చడి చేశారా?
శనగకాయలు పచ్చడి సార్.
చాలా మంది శనక్కాయల పచ్చడి అంటే ఇడ్లీలో పచ్చడిలాగా చేస్తున్నారు. అట్లా కాదు, కొంచెం మనం ఇంట్లో చేసుకున్నట్టు రావాలి తల్లి. బాగా చేయండి అమ్మా. వెరీ గుడ్ మార్నింగ్ అమ్మా. Sit down please, sit down. నా పేరు Vijay Pratap Reddy, food commission chairman. మీరు తినే మిడ్ డే మీల్స్ ఉంది కదా, అది ఎలా ఉంటుంది అని చెప్పేసి తనిఖీలు చేస్తూ ఉంటారు. తెలుసా? చూశాను నన్ను ఎప్పుడన్నా? అవి కూడా సక్రమంగా ఇస్తున్నారు లేదా? ఐసిడిఎస్ అంగన్వాడీ అందులో సరిగా అన్ని ఇస్తున్నారా లేదా? హాస్టల్స్, వెల్ఫేర్ హాస్టల్స్ ఉన్నాయి కదా, ఆ హాస్టల్స్ లో భోజనాలు సరిగ్గా పెడుతున్నారు లేదా? ఇక్కడ మిడ్ డే మీల్స్ అన్ని సక్రమంగా ఇస్తున్నారు లేదా అని తనిఖీలు చేస్తూ ఉంటారు. ఇక్కడ భోజనాలు బాగుంటాయి మీకు? అందరు హ్యాపీనా? ఎవరైనా క్యారెట్ తెచ్చుకుంటారా? అందరు ఇక్కడ తింటారా? Very good. Last year five eighty one marks వచ్చాయి ఇక్కడ హైయెస్ట్. ఈసారి క్రాస్ చేస్తారా? ఉన్నారా గట్టోళ్ళు? వెరీ గుడ్, దాటాలి. ఫైవ్ ఎయిటీ వన్ క్రాస్ చేయాలి. క్రాస్ చేస్తేనే ఇక్కడ ఉండే teachers five eighty one marks ఒక గవర్నమెంట్ స్కూల్లో రావడం అంటే ఆషామాషి కాదు. టీచర్లు ఎంతో శ్రద్ధగా, ఇక్కడ చదివే పిల్లలు కూడా ఎంతో ఆసక్తిగా వాళ్ళు ఎంతో శ్రద్ధ చూపిస్తే గానీ అన్ని మార్క్స్ రావు కదా. గతంలో మా టైంలో టెన్త్ క్లాస్ పాస్ అయ్యి ఒక మూడు వందల అరవై మార్కులు ఫస్ట్ క్లాస్ వచ్చిందంటే దేవాలయాలపై గుండు కొట్టించేది, అట్లుండేది కాలం. ఇప్పుడు వ్యవస్థలో పెను మార్కులు వచ్చాయి, పెద్ద మార్కులు రావాలి. ఫైవ్ హండ్రెడ్ క్రాస్ చేస్తే గానీ పైనుంచి కిందికి చూడరు, అంత వ్యవస్థలో మార్కులు వచ్చాయి. డిజిటల్ బోర్డ్స్, లేటెస్ట్ గా టెక్నాలజీ, ఇవన్నీ కూడా మీకోసం, మీకు చదువుల కోసం. డిజిటల్ బోర్డ్స్ ఎందుకు పెట్టారంటే ఐ కాంటాక్ట్, ఐ కాంటాక్ట్ కు బాగా గుర్తుంటుంది. మనం ఒక సినిమాకి వెళ్తే పేర్లు పడే దగ్గర నుంచి శుభం కార్డు వరకు అన్ని పూసగుచ్చినట్టు చెప్తాం బయటకు వచ్చి. ఎందుకని? Eye contact plus interest. Interest main important. మీరు చెప్పే చదువు, చూసే విధానము, ఆ టీవీలో చూసేటివి ఇవన్నీ కూడా మీకు ఇంట్రెస్ట్ గా చూస్తేనే మీరు కళ్ళు మూసుకుంటే అన్ని గుర్తొస్తాయి, ఏమేమి టీవీలో కదిలినాయి ఏమనేది అట్లా అట్లా అనమాట. అందుకోసం ప్రభుత్వం మీకోసం మంచిగా డిజిటల్ టీవీస్ పెట్టారు. ఫైవ్ ఎయిటీ వన్ మార్క్స్ వచ్చాయంటే అది అది ఎంత టీచర్లు ఎంత ఇష్టంగా వాళ్ళు మీకు చెప్పబట్టి దాన్ని మీరు ఈ రోజు మళ్ళీ అవి రీచ్ చేయాలనే ఒక దృఢ సంకల్పం మీకు, ఇవన్నీ కూడా బాగా ఇంపాక్ట్ ఉంటుంది. మంచిగా చదవండి, ఇష్టంగా చదవండి, కసిగా చదవాలి. ఆషామాషిగా చదివితే ఈ కాలం నడవదు, అర్థమైందా? బాగా మంచిగా చదివితేనే ఫ్యూచర్ ఉంటుంది, మంచి హ్యాపీగా మంచి మీరు అనుకునే గోల్స్ రీచ్ చేస్తారు, మంచి మంచి జాబ్స్ వస్తాయి, మంచి మంచి ప్రైవేట్ జాబ్స్ ఉన్నాయి, మంచి మంచి బిజినెస్లు చేయొచ్చు. మన తెలివితేటలు ఉంటాయి. చదువు అనేది ఒక వజ్రాయుధం. ఆ ఆయుధాన్ని పట్టుకుంటేనే మీరు ఏమైనా సాధించగలరు. అందులో గ్యాప్ వచ్చిందంటే ఏం పనికి రాకుండా తయారవుతాం. మీరు సొంతగా కాళ్ళ మీద నిలబడి మీరు మీ ఎర్నింగ్ ఉండేదంటే మీకు ఒక ఫ్రీడమ్ ఉంటుంది, ఇంట్లో ఫ్రీడమ్ ఉంటుంది. ఎంతసేపు భర్తలు సంపాదించే డబ్బు మీద ఆధారపడాలంటే కొంచెం చేయొచ్చు. మీరు సొంతగా మీ పిల్లలకి ఏమైనా సరే కొనుక్కోవచ్చు, ఇట్లా అన్నీ ఉంటాయి. Okay, all the best all of you. Be careful, take care of your future. ఇప్పుడు ఇక్కడ రైస్ లో మీకు ఫోర్టిఫైడ్ కెర్నల్స్ అని కొన్ని కలుపుతారు, తెలుసు, ఐడియా ఉందా మీకు? వాటిలో folic acid, vitamin B twelve, iron, ఈ మూడు విటమిన్స్ ఉంటాయి. అవి మీ బ్యాక్ బోన్ స్ట్రెంత్ ఆన్ చేస్తుంది. ఓకే, మెమరీ పవర్ బాగా ఇంక్రీజ్ చేస్తుంది. ఓకే, మీకు హిమోగ్లోబిన్ శాతం బాగా పెంపొందిస్తుంది, నాడీ వ్యవస్థ బాగా పనిచేస్తుంది. ఇన్ని ఆస్పెక్ట్స్ ఉన్నాయి ఆ రైస్ లో. ప్రభుత్వం మనకు తెలియకుండానే మన ఆరోగ్యాన్ని కాపాడుతా ఉంది చాప కింద నీరులో. ఓకే, అర్థమైందా? మెను కూడా చేంజ్ చేస్తారు కొంచెం, ఆ మెను కూడా చాలా బాగుంది. ఖచ్చితంగా అందరు ఇక్కడ భోంచేయండి. అయితే మీరు ఇంట్లో ఫ్రీ రైస్ వస్తాయి కదా, అవి మీ మమ్మీ వాళ్ళకి చెప్పండి, గంజి వంచకూడదు. గంజి వంచితే ఆ ఫోర్టిఫైడ్ కెర్నల్స్ కరిగిపోయి ఆ గంజిలో వెళ్ళిపోతాయి. గంజి వంచకుండా సరికి సరికి నీళ్ళు పోసుకొని మనము బేకింగ్ ఉడకబెట్టుకోవాలి. ఓకేనా? All the best, be careful, take care of your future. యాభై క్వింటాల డెబ్బై అంటే నూ నూట ఒకటి బ్యాగులు ప్లస్ ఇరవై క్వింటాలు.
పెట్టి
సిబినా? సిబి ఉందా దీంట్లో?
టైప్ చేయండి ప్రియా.
లిస్ట్లో ఇంట్లో సిబి ఉందా? వెరీ గుడ్ రా.
ఎస్ సార్ అని చెప్పాలా?
Supriya, Supriyan
Sufiyan.
very good.
ఆ చేత చెప్పాలి.
Usman, Usman very good రా.
అందరూ biscuit packet పెట్టుకుంటారు.
సాత్విక వెరీ గుడ్.
సార్ అని చెప్పాలా? ఎస్ సార్ అని చెప్పాలా?
ఉన్నీలే ఉన్నీలే, వాళ్ళకి అదే అలవాటు. మాతంగి శ్రీ హిత్వ హెత్విక శ్రీ హెత్విక
హెచ్వికా సార్. అందరూ రైట్ హ్యాండ్ తో చెప్పండి.
Sidra Hyman happy birthday, God bless you, God bless you.
తల్లి పట్లేపా Babu.
Thank you.
Mummy వచ్చిపోయిందా? అమ్మ వచ్చిపోయిందా? కలుపుతాం అన్నమాట దాంట్లో. కాబట్టి గంజి వంచకండి ఎప్పుడు కూడా. ఎప్పుడైనా పులిహోర అన్నం వండినప్పుడు కొంచెం తప్పదు, అప్పుడు కొంచెం పొడి పొడి కావాలి కదా, నిన్న నిన్న కదా, అప్పుడు కొంచెం పర్లేదు. కానీ మిగతా వైట్ రైస్ ఉన్నప్పుడు మనకి ఎప్పుడు వంచకండి అమ్మా. పిల్లలు అందరూ తింటారా? ఎవరైనా ఇంటి దగ్గర క్యారెట్ తెచ్చుకుంటారా? ఏం లేదా? బాగానే ఉన్నాయి ఎగ్స్, సైజ్ బాగానే ఉంది, పర్వాలేదు. ఈ స్కూల్స్ పర్వాలేదు. అదే అదే మీరు ఏదైనా సన్న ఉంటే రిటర్న్ చేయండి అమ్మా, ఏం ప్రాబ్లం లేదు. ఏం ప్రాబ్లం లేదు, రిటర్న్ చేయండి. టూ టూ హండ్రెడ్ ఇప్పుడు taken
One fifty four.
one fifty four. అన్నీ ఉన్నాయా ఎగ్స్? ఇంకా ఉన్నాయా? Good morning. బాగుందా ఇక్కడ మీకు స్కూలు? అందరు హ్యాపీనా ఇక్కడ? అందరు ఫోన్ చేస్తున్నారా? అన్ని కూరలన్నీ ఇష్టంగా ఉన్నాయా? బాగా చదువుకోవాలి. Okay, all the best all of you. Sit down, exam రాస్తున్నారు. Sit down. A P state food commission chairman హోదాలో ఈరోజు పలమనేరు గ్రామంలో ఈ నియోజకవర్గంలో తిరుగుతా ఉన్నాం. ముఖ్యంగా ఏపీ స్టేట్ ఫుడ్ కమిషన్ అనేది civil supplies, I C D S, anganwadis, mid day meals, welfare hostels, P M Matru Vandana Yojana అని చెప్పేసి అది మనకు మొదటి డెలివరీకి ఐదు వేల రూపాయలు, రెండో డెలివరీ గర్ల్ బేబీ అయితే కనుక ఆరు వేల రూపాయలు ఇచ్చే పథకం, అది సెంట్రల్ గవర్నమెంట్ స్కీము. ఈ ఏపీ స్టేట్ ఫుడ్ కమిషన్ అనేది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మిళితంగా ఇచ్చే ఉచిత ఆహారం మీద పనిచేస్తాయండి. చాలా బాగుంది, సంతోషం అనిపిస్తూ ఉంది నాకు. కొన్ని కొన్ని హాస్టల్స్లో చిన్న చిన్న ఇర్రెగ్యులారిటీస్ ఉన్నాయి, అవి కూడా రెక్టిఫై చేస్తూ ఉన్నాం. మిడ్ డే మీల్స్ అయితేనేంటి, తర్వాత మన అంగన్వాడీ సెంటర్స్ అయితేనేంటి, అన్నీ కూడా చాలా చాలా కొంచెం చాలా మార్పు కనిపిస్తూ ఉంది నాకు. ఎందుకంటే గతంలో నేను ఒక టూ ఇయర్స్ వచ్చాను నేను, అంటే ఇక్కడికి రాలేదు, చిత్తూరు డిస్టిక్. అప్పుడు చాలా ఇర్రెగ్యులారిటీస్ ఉండేటివి. ఇప్పుడు బాగా మన పీడీ మేడం ఆధ్వర్యంలో మంచిగా సిడిపిఓల ఆధ్వర్యంలో ఈ అంగన్వాడీ చాలా బాగున్నాయి. చాలా సంతోషం అనిపించింది నాకు. అలాగే మిడ్ డే మీల్స్ అయితేనేంటి, ఇవన్నీ కూడా చాలా మంచి కార్యక్రమాలు. కేంద్రము రాష్ట్రము కలిసి వాళ్ళ పార్ట్నర్షిప్లో మన గవర్నమెంట్లు ఇస్తున్న పథకాలు ఇవి. ఇది National Food Security Act two thousand థర్టీన్కి లోబడి ఏపీ స్టేట్లో ఈ ఫుడ్ కమిషన్ అనేది పనిచేస్తూ ఉంది. మాకు హ్యాపీగా ఉంది. వెల్ఫేర్ హాస్టల్స్లో కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అవి కొంచెం వాళ్ళకి బిల్స్ రాక, ఆ డబ్బులు సరిపోక, రేట్ల ద్రవ్యోల్బణం వల్ల ఆ పెను అది కొంచెం పెరగడం వల్ల కొన్ని ఇబ్బందులు ఎదురవుతా ఉన్నాయి. ఆ బిల్స్ కూడా సరిగా సక్రమంగా మంత్లీ రావడం లేదని చెప్పి కొన్ని కంప్లైంట్స్ ఉన్నాయి. అవన్నీ కూడా మేము అధికారులతో మాట్లాడి అవన్నీ సవరిస్తాం. ఓకేనండి, thank you.